జై శ్రీకృష్ణ. అమెరికాలో పాడి పంట ఈ రెండు కలిసి చేయటం అనేటటువంటిది నన్ను చాలా అట్రాక్ట్ చేసింది. చాలా బాగుంది. మామూలుగా మన సనాతన ధర్మంలో మన భారతదేశంలో చెప్తారు ఎప్పటి నుంచో, పాడి పంట రెండు కలిసే ఉండాలి. పాడి అంటే తెలుసు కదా మనకి, పశువులు, పాల ఉత్పత్తి, పెరుగు, వెన్న, నెయ్యి, పన్నీరు, చీజ్, బట్టర్ ఇవన్నీ కూడా పాడి. పంట తెలుసు మనకి, అగ్రికల్చర్. ఇప్పుడు ఏమైంది, యానిమల్ అండ్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వేరే అయిపోయింది, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వేరే అయిపోయింది కదా. అలా కాకుండా అసలు మన భారతదేశ సాంప్రదాయ ప్రకారం మొదటి నుంచి మన పెద్దలు చేసినటువంటి విధానం అంతా కూడా పాడి పంట రెండు కూడా కలిసే ఉంటాయి. అంటే ఇప్పుడు పాడి చేసినందువల్ల అంటే పశువులు, వాటి యొక్క పోషణ, పాలు పితకడం, అలాగే వాటిని అమ్మడం, పెరుగు చేయడం, నెయ్యి చేయడం, ఇదంతా కూడా ఆడవాళ్ళు ఎక్కువగా చూసుకునేవాళ్ళు. దాని మీద వచ్చే ఆదాయం మొత్తం ఆడవాళ్ళకే ఉండేది, అదే వాళ్ళ ఇన్కమ్ అలా ఉండేది. అలాగే దాని నుంచి వచ్చే వ్యర్థం, పేడ, మూత్రం, వీటితోటి అనేక రకాల సేంద్రియ ఎరువులు తయారు చేయడం, దాన్ని పంటకు ఉపయోగించటం, వ్యవసాయం చేయటం, బరువైన పనులు ఎక్కువగా మగవాళ్ళు చేసేవాళ్ళు. సాయం ఆడవాళ్ళు కూడా చేస్తూ ఉండొచ్చు వాళ్ళ అవకాశాన్ని బట్టి. అంటే ఇప్పుడు ఈ అగ్రికల్చర్లో అంటే వ్యవసాయంలో వరి కానీ, గోధుమ కానీ, మక్క కానీ ఏవేవైనా వేసి వాటిని అంత క్రాప్ తీసేసిన తర్వాత వచ్చిన వ్యర్థం అంతా కూడా పశువులకి ఆహారం అయ్యేది. అంటే చూడండి, ఈ రెండు కూడా, ఈ రెండు వ్యవస్థలు కూడా ఒకదానితో ఒకటి పెనవేసుకొని ఉన్నాయి. ఇది మన భారతదేశ సంప్రదాయం. మనకి ఎలా చెప్పినా ఎక్కదని భగవానుడు శ్రీకృష్ణుడు ఏం చేశాడు, తన అన్న బలరాముడు నాగలి పట్టుకొని ఉంటాడు. గుర్తొచ్చిందండి? బలరాముడు ఏం ఏం పట్టుకొని ఉంటాడు ఎప్పుడు చేతిలో? నాగలి, అంటే వ్యవసాయం. కృష్ణుడు తెలుసు మనకు పాడి అంటే పశువులు, గోవులు, గోవులు కాసుకోవడానికి వెళ్ళడం, పాలు పితకడం, పెరుగు చేయడం, సరే వాటిని పగలగొట్టడం, అది వేరే సంగతి అనుకోండి, అది లీలల్లో భాగంగా ఉంటుంది. కానీ పాడి పంట రెండు కలిసిపోయి ఉన్నాయి, అంటే అన్నదమ్ములు. ఇది చెప్పారు మన సాంప్రదాయంలో, మన భారతీయ ధర్మంలో. మనకి తెలివి కొద్దిగా ఎక్కువైపోయి రెండు డిపార్ట్మెంట్లు వేరు, వీళ్ళేం పేడ కొనుక్కోవాలి, వాళ్ళేమో ఆహ్, గడ్డి కొనుక్కోవాలి. అలా అయిపోయింది పరిస్థితి. కానీ ఇది తప్పు. మన విధానంలో ఇలా లేదనమాట. కానీ ఇక్కడ అమెరికాలో ఇలా చేస్తున్నారు. పాడి ఉన్నవాళ్ళు పంటేస్తున్నారు. పంట, పాడి రెండు కలిపనమాట ఒకటే. అది నేనిక్కడ ప్రత్యక్షంగా ఏదైతే కొన్ని ఆహ్, హనీ బీ ఫార్మ్ ఫార్మింగ్ అలాగే ఆవులు అఫ్‌కోర్స్ మన దేశీయ ఆవులు కావనుకోండి ఇక్కడ. ఇక్కడ హెచ్ఎఫ్ ఆవులు లేకపోతే హ్మ్, అదే ఈల్డింగ్ కౌస్ ఇవన్నీ ఉంటాయనుకోండి. జెర్సీలు ఇవుంటాయి. కానీ అసలు ఎన్ని వందల వేల ఆవులు ఒక దగ్గరున్నా గూడా ఒక్క గడ్డి, ఎండు గడ్డి పోచ నేను చూడలేదండి. ఎండు గడ్డి పోచ ఒకటి గూడా చూడలేదు. అసలు అది అంటే ఎంత క్లీన్‌గా మన పనులు మనం జేస్తుంటే మనం అంత అభివృద్ధిని సాధించగలము అని అనిపించింది. వాసన లేదు. అక్కడ క్ల ఆహ్, డర్టీ లేదు. అసలు ఏం లేదనమాట. ఆహ్, ఆ మక్క స్టోర్ చేసేటటువంటి వాటిని గూడా చూస్తే ఆ గ్రీన్ సేల్సు చాలా గొప్పగా అనిపించింది. సో, అది ఒకసారి ఇక్కడ మనం అన్ని మాటల్లో చెప్పుకున్నాం. పాత పద్ధతుల్లో ఉన్నాయి. కానీ పాటించటంలా మనం. వీళ్ళు అవే చేసి అభివృద్ధి చేసి చెందుతున్నారు బాగా. సో, గమనించండి ఒకసారి జస్ట్ ఊరికే సరదాగా అటువైపు వెళ్తూ చూడడం వల్ల దాన్ని గూడా వీడియోగా తీసి మనందరం అర్థం జేసుకోవాలి, తెలుసుకోవాలి అనేటటువంటి ఒక భావనతోటి ఇది అందిస్తున్నాను. జై శ్రీకృష్ణ. మీరు గూడా ఏమన్నా పశువుల్ని పెంచుతున్నట్లయితే ఎన్ని పశువులున్నాయి? మీ జనరేషన్‌లో ఎన్నున్నాయి? మీ పెద్దవాళ్ళ జనరేషన్‌లో ఎన్నున్నాయి? అవన్నీ గూడా కామెంట్ బాక్స్‌లో తెలియజేయండి. ఎందుకంటే మా అమ్మమ్మ గారింట్లో ఆహ్, వెనక ఇంటి వెనక ఉండేవనమాట. ఆరు ఆవులు, ఆహ్, ఒక గేదె ఉండేదనమాట. సో, ఎప్పుడు బాత్రూమ్‌కెళ్ళాలన్నా గూడా వాటిని దాటుకుంటూ వెళ్ళాలంటే ఎంత భయమేసేదో చిన్నప్పుడు మాకు చాలా భయపడేవాళ్ళం అనమాట. ఇప్పుడు మా జనరేషన్‌కొచ్చేసరికి ఏమీ లేవు. కానీ నేను మళ్ళీ గోసేవలో ఉండడం వల్ల కౌస్ ప్రొటెక్షన్ చేయటం, వాటిని ఇంచుమించుగా ఒక ఆరు వందల యాభై ఆవులు మన గోశాలలో ఉండేవి. సో, ఇట్లాగా చేయటం మళ్ళా అన్ని దేవాలయాల్లో కూడా శ్రీ గోకులం అనేటటువంటి గోకులం పెట్టించడం కూడా మనమే చేసాం. సో, ఈ రెండు గోసేవా కార్యక్రమాలు నాతోటయ్యాయి. కానీ ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్‌కి ఏముంటాయండి? <laughs> నమ్మకం కూడా లేదు. కాబట్టి ఆహ్, ఆల్మోస్ట్ ఈ జనరేషన్‌లో తక్కువే. ఉంటే ఇంకా సంతోషం. లే మీరేమన్నా గోవులు అది వ్యాపారానికి పెంచినా, లేకపోతే సేవ కోసం పెంచినా, మీ దగ్గర ఎన్ని ఆవులున్నాయి, ఎన్ని దూడలున్నాయి, ఎన్ని ఆహ్, గేదెలున్నాయి, ఎన్ని బర్రెలున్నాయి, ఎన్ని ఎద్దులున్నాయి, జస్ట్ ఊరికే అందరం షేర్ చేసుకుందాం. మనకి మంచి ప్లాట్‌ఫామ్ కదా కామెంట్ బాక్స్. మంచిగా మీరేం చేస్తున్నారు, మేమేం చేస్తున్నాం, ఇలా ఇలా అన్నీ మాట్లాడుకోవటానికి ఒక మంచిగా స్నేహితుల్ని కలిసినట్లుగా ఉంటుంది కామెంట్ బాక్స్‌లో చూస్తుంటే. చాలామంది మీరు ఎంత బాగా రిప్లై ఇస్తారు అని చాలా సంతోషపడుతుంటారు. కానీ నాకు హ్యాపీగా అనిపిస్తుంటుంది. అదొక బర్డెన్‌లాగా అనిపించదు నాకు. అందరు నాతో మాట్లాడుతున్నారు, నేను వాళ్ళతో మాట్లాడుతున్నాను, కమ్యూనికేషన్ చేసుకుంటున్నాము అని అనిపిస్తుంటుంది. అది కాకుండా లైక్స్ ఎప్పుడైతే ఎక్కువ చేస్తున్నారో, హమ్మయ్య! వీళ్ళకి నచ్చిందనమాట, బావుందనమాట, ఇంకా చేద్దాం అని అనిపిస్తుంటుందనమాట. అఫ్‌కోర్స్ ఇప్పుడు అంటే ఉదాహరణకి చెప్తున్నా. ఆహ్, వ్యూసు ఒక వెయ్యి ఉంటే కామెంట్సు ఒక ఐదు, పది ఉంటాయి. అట్లా వద్దు. వ్యూస్ ఎన్నున్నాయో కామెంట్స్ అన్నుండాలి. అన్ని లైక్స్ ఉండాలి. అప్పుడు అన్నీ ఈక్వల్‌గా ఉంటుంది. జై శ్రీకృష్ణ.
ఇక్కడ ఫార్మర్స్ ప్లేస్‌లో, రూరల్ ప్లేస్‌లో ఉన్నాము. ఇది హనీ బీస్ ఫార్మింగ్ అన్నమాట. ఈ తెల్ల టెంట్స్‌గా కనిపిస్తున్నాయి కదా మనకి. ఇవన్నీ హనీ బీస్ ఫార్మింగ్. అలాగే ఇక్కడ ఎండుగడ్డి ఉంది కదా! వీటిని హే అంటారు ఇక్కడ. ఎండుగడ్డన్ని రోల్‌గా చేసేసి ఉన్నాయన్నమాట. మొత్తం ఇక్కడ మొక్కజొన్నలు ఎంత ఎత్తుగంటే ల్యాండ్ ఎట్లా ఎత్తుగుంటే అలాగే ఆయి ప పెంచుతారనమాట కల్టివేషన్. ఇది మొక్కజొన్న పంట. అలాగే ఇదిగోండి గోవులన్నీ ఇందులో ఉన్నాయన్నమాట. లైట్‌గా కనిపిస్తుంది ఇక్కడి నుంచి. కెమెరాలోంచి కనిపించకపోవచ్చు. అలాగే ఇది ఉంది చూసారా? ఇది గ్రీన్ సైలో అంటారు. మొత్తం మొక్కజొన్నలు, ఆకులు అవన్నీ స్టోర్ చేసేసి ఆవులకి తినిపిస్తారనమాట మొత్తం. అలాగే ఇగో ఇక్కడ కూడా ఎండుగడ్డి. ఎండుగడ్డి అంతా కూడా ఇక్కడ పెట్టారు. అసలు ఆవుల దగ్గర ఇక్కడ దగ్గరలో పండినటువంటి అన్ని పంటలు తీసుకొచ్చేసి ఈ ట్యాంక్‌లో ఇట్లా గ్రీన్ సైలో అంటారు. ఇక్కడ స్టోరేజ్ చేస్తారనమాట. ఇవన్నీ ఇలా ఉంటే ఇక్కడ మిల్కింగ్ మిషన్స్ ఏవైతే ఉన్నాయో మిల్కింగ్ మిషన్స్ అవన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. పెద్ద మిషన్స్ ఆవులకి ఆహ్, పాలు తీసేటటువంటి మిషన్స్ అవన్నీ కూడా. అగోండి అక్కడ కూడా పెద్ద పెద్ద ఫ్యాన్స్, ఆవులు, పెద్ద షెడ్ ఆవులన్నీ ఉన్నాయి. కరెక్ట్‌గా ఇంకా నేను ఎన్ని గ్యాలన్స్ తీస్తారు పాలు, ఎన్ని యానిమల్స్ అనేది ఇంకా లెక్క కరెక్ట్‌గా తెలీదు. బట్ ఇవన్నీ మిషనరీస్ అన్నమాట. ఎంత సురక్షితంగా, ఎంత మిషనరీ తోటి ఒక్క మనిషి లేడు, ఒక్క గడ్డి పోచ బయట లేదు. అంత బాగా తీస్తున్నారు. ఇదిగోండి ఫార్మర్స్ ఎక్విప్‌మెంట్స్, ట్రాక్టర్స్, వాళ్ళ ఇళ్ళు, ఇవన్నీ షెడ్‌లు. ఇట్లా చేస్తారు ఇక్కడ ఫార్మింగ్. పాడి పంట.